నిన్న నుండి అంటే ప్రజలారా, మేము బహుజన్ ముక్తి పార్టీ మరియు కలిసి వచ్చేటువంటి పార్టీలను, ప్రజా సంఘాలను, కుల సంఘాలను కలుపుకుపోతూ ముఖ్యంగా ఈ జనవరి ఇరవై ఆరు తారీఖు నాడు నుండి రాష్ట్ర ప్రభుత్వం నాలుగు స్కీమ్లను ప్రారంభిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రైతు బంధు ఇస్తున్నారు, రైతు భరోసా ఇస్తున్నారు. అదేవిధంగా భూమి లేనటువంటి వ్యవసాయ కూలీలకు భూమి లేనటువంటి వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు. అంటే దీనికి కొన్ని నిబంధనలు పెట్టడం జరిగింది. అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మినిమం ఒక ఇరవై రోజులు పనిచేసిన వాళ్ళకు మాత్రమే ఇస్తున్నారు. దీని వలన చాలా మంది కూలీలు నష్టపోతున్నటువంటి పరిస్థితులు, వాళ్ళ పరిస్థితులు బాగలేకను ఏదో రకంగా ఉపాధి పనిలోకి పోని వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాంటి వాళ్లకు ఈ యొక్క స్కీము రాలేకపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎలాంటి కరెక్ట్ సమగ్ర సర్వే ద్వారా, గ్రామ సభల ద్వారా కానీ సమగ్ర సర్వే ద్వారా అందరికీ వచ్చేటట్లుగా రై ఇందిరమ్మ భరోసా ద్వారా అందరికీ పన్నెండు వేలు ఇవ్వాలని, అదేవిధంగా ఎకరా లోపు ఉన్నటువంటి వ్యవసాయ కూలీలు, ఎకరా లోపు ఉన్నటువంటి వ్యవసాయ కూలీలకు కుంట లెక్కన ఇవ్వడం వలన వాళ్ళు అనర్హులు, వాళ్లకు చాలా తక్కువ డబ్బులు రావడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఎకరాలోపు ఉన్నటువంటి వ్యవసాయ కూలీలందరికీ కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసాను వర్తింపజేసి వీళ్ళకు కూడా పన్నెండు వేలు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో బహుజన్ ముక్తి పార్టీ వివిధ సంఘాలను కలుపుకుపోతూ ఈ రో నిన్న కలుపుకుపోతూ మేము ప్రజా చైతన్య యాత్ర చేస్తూ ఉన్నాము. వెంటనే ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు దీన్ని గుర్తించి కూలీలందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఉపాధి పనికి పోయినా పోకపోయినా కూలీలు, వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ పన్నెండు వేలు ఇవ్వాలి. అదేవిధంగా ఎకరాలోపు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా గుంటల లెక్కన కాకుండా పన్నెండు వేలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసాను వర్తింపజేయాలనేటువంటి ఉద్దేశంతో మేము గ్రామ గ్రామాన ప్రజల్ని చైతన్యం చేస్తున్నాము. కాబట్టి దీనికి ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని గవర్నమెంట్ వెంటనే స్పందించి వీళ్ళందరినీ గుర్తించి పన్నెండు వేలు ఇవ్వాలి. ఇవ్వలేని సమక్షంలో మేము ఫిబ్రవరి ఫిబ్రవరి రెండో తారీఖు నాడు లక్ష మందితో భారీ బహిరంగ సభ పెట్టి ఈ యొక్క ఎందుకంటే వేల ఎకరాలు ఉన్నటువంటి లక్షలు వందల వేల ఎకరాలు ఉన్నటువంటి పెద్ద రైతుకు మాత్రము ఎలాంటి భూమి కట్టు కావడం లేదు.
అందరికీ కూడా వ్యవసాయ యోగ్యమైనటువంటి ప్రతి వ్యక్తికి మాత్రము రైతు భరోసా ఇస్తున్నాడు. కానీ మా కూలీల కాడికి వచ్చేటాలకు నువ్వు దాని నువ్వు ఉపాధి పనికోలేదు, నీకు రేషన్ కార్డు లేదు, అది లేదు. అదేవిధంగా కుటుంబంలో ఒక్కొక్కరికి ఇవ్వడం వలన కుటుంబంలో ఒకటి ఉమ్మడి కుటుంబం ఉంటుంది. ఆ ఉమ్మడి కుటుంబంలో ఉంటే రేషన్ కార్డులు ఇచ్చి ఇప్పటికి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. అట్లాంటప్పుడు ఒక్కరికి మాత్రమే వస్తుంది, పది మంది ఉంటే ఒక్కరికి మాత్రమే అర్హులుగా గుర్తించడం జరుగుతుంది. దీన్ని అట్టి అన్నిటిని గమనించి పన్నెండు వేలు ఎకరాలోపు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పన్నెండు వేలు.